నిజంగా జబర్దస్త్ మహీధర్ దార్ఫీ కెఫేలో నష్టపోయి క్రౌడ్ ఫండింగ్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు నిజంగా నాకైతే అయ్యో పాపం అనిపించింది. ఎవరైతే తనకి హెల్ప్ చేయాలనుకుంటున్నారో చేయొచ్చు అంటూ కూడా నేను వీడియో చేయడం జరిగింది. అయితే కొన్ని మహీధర్ యొక్క కొన్ని ప్రీవియస్ వీడియోలు చేస్తూ ఉంటే Saikrishna అని టెక్ యూట్యూబ్ సంబంధించిన వీడియోలు అండ్ అన్ని సోషల్ మీడియాకి సంబంధించిన వీడియోస్ చేస్తూ ఉంటాడు. చాలామందికి యూట్యూబ్కి సంబంధించిన సజెషన్స్ కూడా ఇచ్చేవాడు తన Saikrishna channel ద్వారా. అతను కూడా ఇదే విధంగా తన స్టూడియో పెట్టి 1.5 క్రోర్ లాస్ అయ్యాడంటూ లాస్ట్ ఇయర్ అతను కూడా క్రౌడ్ ఫండింగ్ కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ టైంలో ఇదే మహీధర్ చెప్పిన మాటలు ఏంటంటే, ఒక స్టూడియో కోసం 1.5 క్రోర్ అది ఎలా పెట్టాడో ఏంటో అని అతన్ని నెగిటివ్ అయ్యేలాగా అతని పైన కామెంట్లు చేయడం జరిగింది. ఇదే మహీధర్ ఇప్పుడు 1 ఇయర్ కట్ చేస్తే అదే పరిస్థితిలో మహీధర్ ఉన్నాడు. అయితే ఇతను చాలా ఓపెన్గా నాకు హెల్ప్ చేయండి చూసే ఆడియన్స్ అని కూడా అడుక్కోవడం జరిగింది. అంటే తన వరకు వచ్చేపాటికి తను చేసేది కరెక్ట్ అని అనిపిస్తూ ఉంది. మరి అమౌంట్ అతను ఎక్స్పెక్ట్ చేసినంత వన్ డేలో రాకపోయేసరికి నెక్స్ట్ డేనే వీడియో చేసి సెకండ్ హైయెస్ట్ 1 రూపీ అంటే 1 రూపీ అందరూ ఒక్కొక్క రూపాయి వేస్తూ ఉన్నారు, అది తక్కువ అన్నట్లుగా కూడా ఎవరైతే వేసినారో వాళ్ళని అవమానించే విధంగా కూడా ఈ మహీధర్ మాట్లాడడం జరిగింది. సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఒక సబ్స్క్రైబర్స్ని అడిగి కానీ వ్యూవర్స్ని అడిగి కానీ ఎప్పుడు కూడా అతను దార్ఫీ కెఫే పెట్టలేదు. దాంట్లో వచ్చిన ఒకవేళ లాభాలు వచ్చింటే సబ్స్క్రైబర్స్కి ఇవ్వడు, వ్యూవర్స్కి ఇవ్వడు. ఇంకొకటి ఏమంటే అతనికి ఇంకా సంపాదించే సత్తా లేదు, అతనికి ఇంకా పనిచేసే సత్తా లేదు. సో ఆ అప్పుల నుంచి బయటపడాలి, అప్పులు ఇచ్చిన వాళ్ళు అతని పైన ప్రెజర్ చేస్తున్నారు, బట్ అతనికి సంపాదించే స్తోమత లేదు. అలాంటి టైంలో హెల్ప్ చేస్తే తప్పు లేదు. కానీ దాదాపుగా 4-5 ఛానళ్ళు పెట్టుకొని మంత్లీ 3-4 ల్యాక్స్ సంపాదించుకొని, నా మంత్లీ 3-4 ల్యాక్ ఈజీగా వస్తూ ఉంటుంది అతనికి. సో ఇంత ఇన్కమ్ పెట్టుకొని ఇంకా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ నుంచి డబ్బులను దోచుకోవాలని ట్రై చేయడం అంటే నిజంగా అంటే వాళ్ళను నమ్ముకొని వాళ్ళ కంటెంట్ని చూసే వాళ్ళ పైన ఒక పిడుగు లాంటిది వేయడానికే ఇదంతా చేస్తుండేది. అంతేకాకుండా వాళ్ళని మోసం చేయడానికి అరకొర వాళ్ళు పెట్టుకున్న డబ్బులు, ఆటో సంపాదించిండే, ఆటో నడుపుతూ పని చేసుకుంటుండే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకుంటుండే స్టూడెంట్స్ కూడా డబ్బులు వేయడం జరిగింది. అంటే స్టూడెంట్స్ పాకెట్ మనీకి ఇంట్లో ఇప్పించుకొచ్చిన డబ్బులు కూడా నీకు వేయడం జరిగింది. నువ్వు ఇన్ని ఛానల్ పెట్టుకుని మంత్లీ 3-4 ల్యాక్స్ సంపాదిస్తా ఉన్నావు. ఈ విధంగా అడుక్కోవడం మంచిదేనా? కనీసం ఒక 6 నెలలు ఓపిక పెడితే, నువ్వు 6 నెలలు కానీ 1 ఇయర్ కానీ ఓపిక పడితే మంచి మంచి వీడియోలు చేస్తావు, నీకు వ్యూవర్షిప్ ఉంది, నీ వీడియోస్ చాలామంది చూస్తారు. కొద్దిగా ఓపిక పట్టి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తో ఆ డబ్బుని నువ్వు చెల్లించుంటే నీ పైన నీకే ఎంతో కాన్ఫిడెన్స్ ఉండేది.
అంతేకాకుండా నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని నీవు కాపాడుకునేవాడు అయ్యేవాడు. ఇప్పుడు ఏమైంది, నంబర్ ఆఫ్ ట్రోల్ వీడియోస్ నీ పైన రావడం జరిగింది. అంతేకాకుండా నువ్వేమైనా మంచోడివా అంటే నువ్వు ఇంతకుముందు Saikrishna పైన ఇలాగే అతను క్రౌడ్ ఫండింగ్ కోసం రిక్వెస్ట్ చేసినప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయనేది ఒకసారి నువ్వు చేసిన వీడియో చూస్తేనే నీకు తెలుస్తూ ఉంది. ఇది మాత్రం చాలా రాంగ్ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అతనికి వ్యూవర్షిప్ ఉంది, యూట్యూబ్ 4-5 యూట్యూబ్ వీడియోలు, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. దాని ద్వారా ఈజీగా సంపాదించుకునే అవకాశం ఉన్న ఒక ఈజీ మార్గాన్ని, సులభమైన మార్గాన్ని ప్రజల మీదకు రుద్దేసి తన అప్పులను తాను సేవ్ అవ్వాలి అని అనుకోవడం మాత్రం ఇది దురాశకు సంబంధించిన విషయం. అంతేకాకుండా తనను నమ్ముకుని తన ఛానల్ చూసే వాళ్ళను మోసం చేయడం అని కూడా నేను అనుకుంటాను.